Peddapalli జిల్లా ఓదేల మండలం కనగర్తిలో ఎమ్మెల్యే విజయ రమణారావు పర్యటించారు. కేశవనగర్లో సుమారు ఐదు లక్షల ఎస్టీఎఫ్ నిధులతో నిర్మించనున్న సీసీ రోడ్డు నిర్మాణాన్ని భూమి పూజ నిర్వహించి నిర్మాణ పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయ రమణారావు మాట్లాడుతూ రానున్న రోజుల్లో కనగర్తి గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ఏకకాలంలో రైతు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదని, వరంగల్ రైతు డిక్లరేషన్లో ఇచ్చిన హామీ మేరకు రుణమాఫీ చేశామన్నారు. అర్హులైన ప్రతి రైతు రుణాన్ని మాఫీ చేస్తామని, ప్రతిపక్షాలు చేసే విమర్శలను రైతులు నమ్మొద్దన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని చోట్ల సాంకేతిక లోపాల వల్ల, మరికొన్ని చోట్ల బ్యాంకుల తప్పిదం వల్ల రైతులకు రుణమాఫీ అందలేదని, వాటన్నింటినీ సవరించి పూర్తి స్థాయిలో రుణమాఫీ అందజేస్తామన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పాతాళ లోకంలో పడేసిందని విమర్శించారు. బీఆర్ఎస్ నేతలు కొన్ని చోట్ల రైతుల ముసుగులో రుణమాఫీ ఆందోళనకు పాల్పడుతున్నారని, వారికి రైతులే తగిన బుద్ధి చెప్తారన్నారు.
మరి ఇవాళ జరిగేటువంటి రుణమాఫీ ఆ రకంగా కాకుండా ఏకకాలంలో రైతులకు రుణమాఫీ చేసి మళ్ళీ ఒకటి రెండు రోజులలోనే రైతులకు తిరిగి రుణాలు ఇచ్చే విధంగా మరి ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతులందరూ కూడా మీరు అధైర్యపడకుండా మీరు ఏదైతే ఇవాళ వ్యవసాయ అధికారులు చెప్పినట్టు మరి ఏదైతే యాప్ ఇచ్చిండ్రో ఆ యాప్లో డౌన్లోడ్ చేసి మీరు ఆ సమాచారాన్ని మరి వ్యవసాయ కేంద్రానికి పంపిస్తే వాళ్ళు రుణమాఫీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సరే, ప్రతిపక్ష అప్పుడు ఇలా బావబామ్మ ఇద్దరు పోటీ పడి పాపం అబద్ధాలు ఆడుతూ ఉన్నారు. మామూలు పోటీ కాదు, వాళ్ళే పరుగు పందెం పెడితే కూడా అంత పోటీ పడరు, అట్లా పోటీ పడుతున్నారు వాళ్ళు. ఎందుకంటే అసలు మీ ముఖాలకు ఎన్నడన్నా రైతులు రుణమాఫీ చేసిండ్రా? మీరు చేసినటువంటి ఈ రాష్ట్రంలో పదేళ్ళలో ఏ రైతు కన్నా ఎన్నడన్నా మీరు చేసిన రుణమాఫీతోని మళ్ళా రెండు రోజుల క్రాప్ లోన్ వచ్చి లక్ష మాఫీ, లక్షన్నర లేదా లక్ష రుణమాఫీ వచ్చిన రైతులు ఉన్నారా పోయిన పదేళ్ళలో?